కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. చాలా అంటే చాలా రీజనబుల్ రేట్లో ఇస్తున్నా చూడండి. ఇట్లా కొంగు ఉంటుంది చూడండి, హెవీ కొంగు, బార్డర్ చూడొచ్చు, చాలా సాఫ్ట్ సెట్ వస్తుంది మీకు. చాలా అంటే చాలా రీజనబుల్ రేట్లో ఉంది ఇది మా దగ్గర. దీని రేట్ 80. డిజైన్ చూడండి, చాలా స్మూత్ డిజైన్ ఉంటుంది, చాలా క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ మీకు. బార్డర్ పైన జరీ ఉంటుంది, మొత్తం ప్రింట్ కాదు అది జరీ ఉంది చూడండి. మొత్తం బ్లౌజ్ కామన్ ఉంటుంది, కలర్ శారీ కలర్ చేంజ్ అవుతుంది, 6 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. మొత్తం జరీ ఉంటుంది, మొత్తం బార్డర్లో కూడా జరీ, శారీలో కూడా మొత్తం జరీ. డిజైన్ చూడండి, డిసెంట్ కలర్ ఉంటాయి, ఇంగ్లీష్ కలర్స్ చూడండి. ఇట్లా 6 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. ఇట్లా దాంతో పాటు సెట్ ఉంటుంది కంపల్సరీ. ఇందులో మీకు మినిమం 5 పీస్ అన్న తీసుకోవాలి. Hello friends, welcome back to Preet Saree NX. మనం ఇప్పుడు మళ్ళీ కొత్త కొత్త డిజైన్తో మేము ముందుకు వచ్చిన. ఇప్పుడు చూడండి, చాలా వెరైటీ, మంచి మంచి వెరైటీ వచ్చినాయి రక్షాబంధన్కి, దసరాకి. ఇప్పుడు చాలా మంచి వెరైటీ వస్తాయి. కంటిన్యూ ఇప్పుడు వీడియో ఉంటుంది చూడండి. నా అడ్రస్ వచ్చేసి, షాప్ the address వచ్చేసి ఇప్పుడు బీజీ మార్కెట్లోని అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో, మన గ్రౌండ్ ఫ్లోర్లో 109A shop number. ఏమన్నా కన్ఫ్యూజ్ ఉంటే స్క్రీన్ పైన 2 నంబర్స్ ఉంటాయి మీకు, ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇప్పుడు డిజైన్ చూడండి, నా దగ్గర మంచి మంచి ఆఫర్ డిజైన్స్ ఉన్నాయి. ఇందులో కూడా చాలా మంచి వెరైటీ ఉంటాయి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి వెరైటీ ఉంటాయి చూడండి. తక్కువ రేట్ నుంచి స్టార్ట్ ఉంది మా దగ్గర. ఇట్లా 10 పీస్ బండల్ వస్తుంది చూడండి. ఇట్లా ఫ్యాన్సీ ఐటమ్ ఉంది చూడండి. ఇట్లా చాలా మంచి మంచి వెరైటీ వస్తాయి చూడండి. 10 పీస్ బండల్ తీసుకోవాలి కంపల్సరీ. తక్కువ రేట్ నుంచి ఉంది. దీని రేట్ వచ్చేసి మీకు తక్కువ అంటే తక్కువ రేట్లో 83 రూపాయలు మాత్రమే దీని రేట్. ఇంకొక వెరైటీ చూడండి, జారా ఐటమ్ ఉంది, చాలా స్మూత్ క్వాలిటీ ఉంటుంది ఐటమ్ చూడండి. ఇందులో మీకు డిజైన్స్ చాలా ఉన్నాయి నా దగ్గర. వీడియో కోసం ఒక్క డిజైన్ చూపిస్తున్నా, చాలా మంచి వెరైటీ ఉంది చూడండి. మీకు డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తా. ఇది చూడండి, ఇట్లా ప్యాడింగ్ డిజైన్ వస్తుంది చూడండి. చాలా మంచి వెరైటీ ఉంది, క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ ఉంటుంది. ఐటమ్ కూడా చూడొచ్చు, ఇట్లా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది చూడండి. ఇందులో బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఫ్యాన్సీ బ్లౌజ్ ఉంటుంది, మొత్తం ప్రింట్ ఉంటుంది చూడండి బ్లౌజ్లో కూడా. ఇది చూడండి, ఇట్లా బ్లౌజ్ వచ్చేస్తే దీనిలో కలర్ మ్యాచింగ్ చూడొచ్చు. కలర్స్ కూడా చాలా డీసెంట్ కలర్స్ వస్తాయి చూడండి, లైట్ కలర్స్. డిజైన్స్ మాత్రం చాలా దొరుకుతాయి మీకు ఇందులో. మీకు డిజైన్ కావాలంటే వాట్సాప్ కూడా చేస్తా చూడండి. ఇట్లా 8 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ సెట్టే తీసుకోవాలి, లూజ్ కోసం అయితే కాల్ చేయొద్దు. చూడండి, చాలా మంచి వెరైటీ ఉంది ఇది చూడండి. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. ఇట్లా 8 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటాయి. ఇందులో డిజైన్ చాలా ఉన్నాయి నా దగ్గర. దీని రేట్ వచ్చేసి చాలా అంటే చాలా తక్కువ రేట్లో ఇస్తున్నా మీకు. దీని రేట్ వచ్చేసి 230 రూపాయలు మాత్రమే. ఇంకొక వెరైటీ చూడండి, రీకో జరీ. ఇప్పుడు తక్కువ రేట్లో మంచి క్వాలిటీ ఐటమ్ ఉంది. ఇందులో డిజైన్స్ నా దగ్గర చాలా ఉన్నాయి చూడండి. ఐటమ్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తా. చాలా మంచి వెరైటీ ఉంది ఇది, తక్కువ రేట్ నుంచి తక్కువలో ఉంది ఇది. ఇది చూడండి, ఇది చూడండి, ఇట్లా కొంగు వచ్చేస్తుంది చూడండి. మొత్తం శారీలో మొత్తం జరీ రికో జరీ ఉంటుంది. బార్డర్ పైన కూడా చూడండి మొత్తం జరీ ఉంటుంది చూడండి. ఇట్లా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది. కింద పైన కింద చిన్న బార్డర్, పెద్ద బార్డర్ వచ్చేసి పైన చిన్న బార్డర్ స్మూత్ ఉంటుంది. క్వాలిటీ కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి. ఇందులో బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఇట్లా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది. కలర్ మ్యాచింగ్ చూడండి, ఇట్లా 8 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. చాలా మంచి కలర్స్ ఉంటాయి చూడండి. కంపల్సరీ సెట్ సెట్టే తీసుకోవాలి. రేట్ కూడా రీజనబుల్ రేట్ ఉంది ఇది. దీని రేట్ వచ్చేసి 270 రూపాయలు మాత్రమే. ఇంకొక వెరైటీ చూడండి, box item, catalogue item, combo item ఉంటుంది చూడండి. ఇది కూడా చాలా మంచి వెరైటీ ఉంది. మీకు డిజైన్ చూడండి, ఓపెన్ చేసి చూపిస్తా. చాలా మంచి వెరైటీ ఉంది చూడండి. కెటలాగ్ ఐటమ్, బాక్స్ ఐటమ్ ఉంటుంది చూడండి. ఇట్లా బ్లౌజ్ వచ్చేస్తుంది చూడండి, డిజిటల్ బ్లౌజ్ ఉంటుంది, మొత్తం ప్రింట్ బ్లౌజ్ ఉంటుంది. ఈ కొంగు కూడా చూడొచ్చు, మొత్తం కొంగులో కూడా మొత్తం లైన్ రికోజరీ లైన్స్ వస్తాయి చూడండి. డిజైన్ కూడా చాలా మంచి డిజైన్, వెరైటీ కూడా చాలా మంచిగా ఉంది చూడండి. బాక్స్ ఐటమ్, కెట్లాగ్ ఐటమ్ ఉంటుంది. చాలా మంచి ఫినిషింగ్, చాలా మంచి సాఫ్ట్ ఉంటుంది క్వాలిటీ. ఇట్లా మీకు కెట్లాగ్ వచ్చేస్తుంది, మొత్తం 8 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. కంపల్సరీ కాంబో కాంబో వస్తుంది చూడండి. ఇందులో డిజైన్ కావాలంటే డిజైన్ కూడా ఉంటాయి. ఇట్లా చూడండి కలర్ మ్యాచింగ్, ఇట్లా 8 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. చాలా అంటే చాలా రీజనబుల్ రేట్లో ఇస్తున్నా. దీని రేట్ వచ్చేసి మీకు 330 రూపాయలు మాత్రమే. పట్టులో వెరైటీ చూడండి, తక్కువ రేట్ నుంచి ఉన్నాయి నా దగ్గర. ఈ వెరైటీ చూడండి, మొత్తం హెవీ కొంగు, హెవీ బ్లౌజ్ ఉంటుంది. సారీ హెవీ కూడా ఉంటుంది. తక్కువ రేట్లో ఇస్తున్న ఈ ఐటమ్ మీకు ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్న. మీ డిజైన్ చూడండి, చాలా మంచిగా ఉంటుంది. ఇందులో మీకు డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నేను వీడియో కోసం ఒక్క డిజైన్ చూపిస్తున్నా చూడండి. ఇట్లా కొంగు ఉంటుంది చూడండి, హెవీ కొంగు, బార్డర్ చూడొచ్చు, చాలా సాఫ్ట్ క్వాలిటీ ఉంటుంది. ఇది చూడండి, ఇట్లా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది చూడండి. చాలా మంచి వెరైటీ ఉంది ఇది. ఇందులో మీకు డిజైన్స్ కావాలంటే డిజైన్స్, ఇప్పుడు కొత్త ఐటమ్ ఉంది ఇది చూడండి. ఇట్లా బ్లౌజ్ కూడా చూడొచ్చు, 1 మీటర్ దాకా బ్లౌజ్ ఉంటుంది. చాలా హెవీ బ్లౌజ్ ఉంటుంది చూడండి. కలర్ మ్యాచింగ్ చూడొచ్చు, ఇట్లా 4 కలర్ మ్యాచింగ్ చిన్న సెట్ ఉంది. చాలా రీజనబుల్ రేట్లో ఇస్తున్నా మీకు పట్టు ఐటమ్. దీని రేట్ వచ్చేసి 385 రూపాయలు మాత్రమే. ఇంకొక వెరైటీ చూడండి, ఫ్యాన్సీ పట్టు ఐటమ్ చూడండి. ఇది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తా. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ ఉంటుంది చూడండి. మీకు డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. చాలా మంచి వెరైటీ ఉంది చూడండి. ఇలా మొత్తం సిల్వర్లో కొంగు వచ్చేస్తుంది, హెవీ కొంగు ఉంటుంది. చాలా మంచి వెరైటీ ఉంది చూడండి. డిజైన్ మొత్తం చూడండి, ఇట్లా డిజైన్ వచ్చేస్తుంది. చాలా మంచి వెరైటీ ఉంది. ఇట్లా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది చూడండి. ఇందులో బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఇట్లా 1 మీటర్ వరకు బ్లౌజ్ కూడా హెవీ బ్లౌజ్ వచ్చేస్తుంది చూడండి.
ఇందులో కలర్ మ్యాచింగ్ చూడొచ్చు, ఇట్లా 8 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. కంపల్సరీ సెట్ వైజే తీసుకోవాలి, సెట్ సెట్ వస్తుంది మీకు. చాలా అంటే చాలా రీజనబుల్ రేట్లో ఉంది ఇది మా దగ్గర. దీని రేట్ వచ్చేసి 410 రూపాయలు మాత్రమే. ఇంకొక వెరైటీ చూడండి, ఇది నా సూపర్ హిట్ ఐటమ్ ఉంది. నేను 2-3 టైమ్స్ నుంచి చాలా మంచి సేల్ చేస్తున్నాను. నేను ఐటమ్ కూడా చాలా మంచి ఐటమ్ ఉంది. మీకు ఐటమ్ డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. చాలా సూపర్ హిట్ డిజైన్ ఉంది నాది చూడండి. మీకు ఐటమ్ చూపిస్తా, చాలా రెస్పాన్స్ మంచిగా వచ్చింది దీన్ని చూడండి. ఇట్లా కొంగు వస్తుంది, కొంగు కూడా టైజల్స్ వస్తాయి చూడండి. చాలా మంచి వెరైటీ డిజైన్ చూడండి, చాలా స్మూత్ డిజైన్ ఉంటుంది. చాలా క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ ఉంటుంది చూడండి. ఫినిషింగ్ చాలా మంచి ఐటమ్ ఉంది చూడండి. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది చూడండి. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి బ్లౌజ్ కూడా చూడండి. బ్లౌజ్లో మీకు ఇట్లా బుటీస్ వస్తాయి, హ్యాండ్స్కి బార్డర్ వచ్చేస్తుంది చూడండి. ఇట్లా కలర్ మ్యాచింగ్ చూడండి, ఇట్లా colour matching 6 colour matching set ఉంటాయి. లైట్ కలర్స్, చాలా డీసెంట్ కలర్స్ ఉంటాయి. దీని రేట్ వచ్చేసి మీకు 475 రూపాయలు మాత్రమే. ఇంకొక వెరైటీ చూడండి, మార్ష్మెల్లో ఫ్యాబ్రిక్ ఉంటుంది, స్మూత్ క్వాలిటీ ఉంటుంది. డిజైన్ కూడా చూడండి, చాలా మంచి డిజైన్ ఉంటుంది చూడండి. మీకు సారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇట్లా మొత్తం హెవీ కొంగు ఉంటుంది చూడండి. చూడండి మొత్తం శారీలో కూడా మీకు బార్డర్ పైన జరీ ఉంటుంది, మొత్తం ప్రింట్ కాదు అది జరీ ఉంది చూడండి. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ చూడవచ్చు. ఇట్లా చాలా మంచి వెరైటీ ఉంది చూడండి. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. ఇందులో బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి, ఇట్లా 6 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది చూడండి. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్. ఈ దీని రేట్ వచ్చేసి మీకు 395 రూపాయలు మాత్రమే. ఇంకొక వెరైటీ చూడండి, ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. బ్లౌజ్ ఐటమ్ కాపర్ బార్డర్లో చూడండి, చాలా మంచి వెరైటీ ఉంది చూడండి. డిజైన్ కూడా చూడొచ్చు, మీకు మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది చూడండి. మొత్తం వర్క్ వచ్చేస్తుంది, శారీ మొత్తం వర్క్ ఉంటుంది చూడండి. బార్డర్ కూడా చూడొచ్చు, ఇట్లా కట్ వర్క్ బార్డర్లో ఫ్యాన్సీ ఐటమ్, చాలా మంచి ఐటమ్ ఉంది చూడండి. ఇట్లా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి మీకు బ్లౌజ్ చూడండి, ఇట్లా డిజిటల్ బ్లౌజ్ విత్ సిరోస్కి సీక్వెన్స్ ఉంటుంది చూడండి. మొత్తం హెవీ బ్లౌజ్ ఉంటుంది చూడండి. చూడండి శారీ పన్న బ్లౌజ్ ఉంటుంది, చాలా మంచి వెరైటీ ఉంది. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా మంచి colours, decent colour, English colours వస్తాయి చూడండి. బ్లౌజ్ కామన్ ఉంటుంది, కలర్ శారీ కలర్ చేంజ్ అవుతుంది. 6 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది చూడండి. దీని రేట్ చాలా అంటే చాలా రీజనబుల్ రేట్లో ఇస్తున్నాను నేను. దీని రేట్ వచ్చేసి మీకు 465 రూపాయలు మాత్రమే. ఇంకొక వెరైటీ చూడండి, శారీ చూడండి, చాలా మంచి బార్డర్ ఐటమ్ ఉంది చూడండి. మొత్తం శారీలో కూడా మీకు జరీ కనిపిస్తుంది, మొత్తం డిజైన్ ఆల్ ఓవర్ డిజైన్ చూడండి. శారీ చాలా మంచి శారీ ఉంటుంది చూడండి. మీకు ఓపెన్ చేసి చూపిస్తా, హెవీ కొంగు వచ్చి హెవీ బ్లౌజ్ ఉంటుంది చూడండి మంచిగా.
ఇది చూడండి, కొంగు చూడొచ్చు, మొత్తం కొంగులో కూడా మొత్తం జరీ ఉంటుంది, మొత్తం బార్డర్లో కూడా జరీ, శారీలో కూడా మొత్తం జరీ. డిజైన్ చూడండి, చాలా డీసెంట్ డిజైన్ ఉంటుంది చూడండి, మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. దీంట్లో బ్లౌజ్ చూడొచ్చు, ఇట్లా బ్లౌజ్లో కూడా మీకు జరీ వచ్చేసి బూటీస్ వస్తాయి చూడండి. ఇట్లా బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి, డీసెంట్ కలర్ ఉంటాయి, చాలా మంచి కలర్స్ ఉంటాయి చూడండి. ఇట్లా 6 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. కంపల్సరీ సెట్ సెట్ వైజే తీసుకోవాలి. రేట్ కూడా చాలా రీజనబుల్ ఇస్తున్నది అండి. దీని రేట్ వచ్చేసి 435 రూపాయలు మాత్రమే. ఇంకొక ఐటమ్ చూడండి, catalogue item, box item, combo item ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా మంచి క్వాలిటీ, స్మూత్ ఉంటుంది. డిజైన్ చూడండి, డిజైన్ కూడా చాలా మంచిగా ఉంటుంది చూడండి. డిజైన్ మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాం. ఇది చూడండి, కొంగు చూడండి, ఇట్లా కాంట్రాస్ట్ కొంగు వచ్చేస్తుంది. మంచి హెవీ క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీలో అయితే ఏం డౌట్ లేదు చూడండి. ఐటమ్ చూడండి, చాలా మంచి ఐటమ్ ఉంది. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది చూడండి. Box item, catalogue item, combo వస్తుంది. 6 పీస్ సెట్ ఉంటుంది చూడండి. ఇది చూడండి, ఇది బ్లౌజ్ కూడా చూడొచ్చు, మంచి హెవీ బ్లౌజ్ వచ్చేసింది. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి, ఇట్లా డీసెంట్ కలర్ ఉంటాయి, ఇంగ్లీష్ కలర్స్ చూడండి. ఇట్లా 6 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. ఇట్లా దాంతోపాటు కెట్లాగ్ వస్తుంది చూడండి. చాలా మంచి ఐటమ్ ఉంది ఇది, తక్కువ రేట్లో ఇస్తున్నా నేను. దీని రేట్ మీకు పడుతుంది 410 రూపాయలు మాత్రమే. కాటన్లో కావాలంటే కాటన్లో కూడా నా దగ్గర మంచి ఐటమ్, క్వాలిటీ ఐటమ్ ఉంది చూడండి. మీకు చాలా మంచి ఐటమ్ ఉంటుంది, బాటిక్ ఐటమ్ ఉంటుంది. ఎనీ టైం 365 డేస్ నడుస్తుంది ఐటమ్ ఇది. ప్యూర్ కాటన్ ఉంటుంది, కలకత్తా ఐటమ్ ఉంది చూడండి. మీకు డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తా. కొంగు వస్తుంది, చాలా మంచి ఐటమ్ ఉంది కాటన్లో, ప్యూర్ కాటన్ కలకత్తా ఐటమ్ ఉంటుంది, బాటిక్ ఐటమ్ ఉంటుంది చూడండి. డిజైన్ కూడా చూడండి, చాలా మంచి వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది, స్మూత్ క్వాలిటీ ఉంటుంది చూడండి. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది మీకు. బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఇట్లా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇట్లా రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. డిజైన్ కలర్ చూడండి, ఇట్లా 10 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది కంపల్సరీ. ఇందులో మీకు మినిమం 5 పీస్ అన్న తీసుకోవాలి. దీని రేట్ వచ్చేసి మీకు ప్యూర్ కాటన్లో 420 రూపాయలు మాత్రమే దీని రేట్. ఇంకొకటి మీకు ఆఫర్ ఉంది, మళ్ళీ ఒకసారి చెప్తున్నా మీకు, 10,000 బిల్ చేస్తే మా దగ్గర ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ ఫ్రీ ఉంటాయి. చాలా మంచి మంచి వెరైటీ ఉంటాయి చూడండి. మీకు ఏమైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయొచ్చు. ఏమైనా డౌట్ ఉంటే 2 నంబర్స్ స్క్రీన్ పైన 2 నంబర్స్ ఉన్నాయి, కాల్ చేయొచ్చు.